ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, ఈ అమృత గడియ ఇప్పుడు వదిలితే మళ్ళీ 20 సంవత్సరాల తరువాతే వస్తుంది. ఇది నీకు శుభవార్త వినే సమయం అమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించాలి అనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరైతే బాబాగారి యొక్క సందేశం వినాలి అనుకుంటున్నారో, ఎవరికైతే బాబాగారి మీద పూర్తి నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం స్టార్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. దానికంటే ముందు చాలా మంది కూడా గురువు గారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువు గారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారండి. ఈ గురువు గారు మనకు తెలిసిన గురువు గారేనండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. ఈ గురువుగారి దగ్గర అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి గురువుగారికి చెప్పండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, ఇలా మీకు ఎటువంటి సమస్యలున్నా కానీ ఆ సమస్యలేంటో మీరు గురువుగారికి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు వెంటనే గురువుగారు పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుందండి. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. మాకున్న ఎన్నో రకాల సమస్యల నుంచి ఈ గురువుగారి దయవల్లే బయటపడి ఈ రోజున నేను నా ఫ్యామిలీ చాలా సంతోషంగా ఉన్నాము. అలాగే మా యొక్క ఫ్రెండ్స్ జీవితాల్లో కూడా ఈ గురువుగారి దయ వల్ల ఎంతో మంది వారి యొక్క జీవితాలలో పడిన కష్టాలను పోగొట్టుకొని ఆనందంగా ఉంటున్నారు. వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే కనుక, తల్లి, ఇది నువ్వు శుభవార్త వినాల్సిన సమయము. మళ్ళీ ఈ శుభవార్త నువ్వు వినకుండా వదిలిపెట్టావు అంటే 20 సంవత్సరాల వరకు ఎదురు చూడాల్సిందేనమ్మా అని చెప్పి ఏ సందేశాన్ని అందించబోతున్నారో, ఈ సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో మీకు పూర్తిగా అర్థమవ్వాలి అంటే ఈ చిన్న కథని వినాల్సిందే. ఒక ఊర్లో ఒక మహారాజు గారు ఉన్నారు. పేరుకు తగ్గట్లుగానే, అంటే ఆయన మహారాజరికంలో పుట్టిన గొప్ప రాజుకు తగ్గట్లుగానే ఆయన దగ్గర దానం చేసే గొప్ప గుణం కూడా ఉందన్నమాట. ఎవరికైనా పేదరికంలో ఉన్నా కానీ, లేదా ఎవరైనా కష్ట పరిస్థితుల్లో ఉన్నా కానీ ఆయన ఇంటి ముందుకు వెళ్ళి అయ్యా మహారాజా దానం చెయ్యండి అనంగానే ముందు వెనక ఆలోచించకుండా దానం చేసేంత గొప్ప మహారాజు ఆయన. అయితే ఇది తెలుసుకున్న పేదవాళ్ళు అందరూ కూడా ఆయన ఇంటి ముందుకు వచ్చి రోజు కూడా దానాన్ని స్వీకరించి ఎంతో మంది పేదరికం నుంచి బయటపడి ఆనందంగా ఉంటున్నారు. ఈ గొప్ప రాజుకి ఉన్న ఒకే ఒక లక్షణం ఏంటి అంటే కనుక ఆయన దానం చేయడానికి ఒక టైంని పెట్టుకున్నారు. ఆ టైం కూడా ఉదయం సూర్యోదయం అయిన దగ్గర నుంచి సాయంత్రం సూర్యాస్తమయం అయినంత వరకు, అంటే సాయంత్రం సూర్యాస్తమయం అయినంత వరకు దానం చేస్తారు. ఎప్పుడైతే సూర్యాస్తమయం జరుగుతుందో అప్పుడిక అతను దానాన్ని ఆపివేస్తారనమాట. అయితే ఇక పక్క ఊర్లో ఒక పేద బ్రాహ్మణుడు ఉన్నాడనమాట. ఆ బ్రాహ్మణుడు చాలా కష్టజీవి, చాలా పేదవాడనమాట. తెచ్చుకున్నంతలో ఎక్కడో పూజలు చేస్తే ఎంతో కొంత ఇస్తే దాంతో తన కుటుంబాన్ని పోషిస్తున్నాడు. ఒకరోజు ఆ పక్కన ఊరిలో ఉన్న మహారాజు యొక్క గొప్పతనాన్ని, ఆయన చేసే దానాలను తెలుసుకున్న వాళ్ళ ఆవిడ ఆ యొక్క పూజారి దగ్గరికి వచ్చి చెప్తుంది. ఏమనంటే, అయా మనం చాలా పేదరికంలో ఉన్నాం కాబట్టి మీరు పక్క ఊరిలో ఉన్న మహారాజు గారి దగ్గరకు వెళ్ళి ఆయన చేసిన దానాన్ని స్వీకరిస్తే మన పేదరికం కొంచెమైనా కానీ తగ్గుతుంది. కనుక మీరు ఆ మహారాజు దగ్గరికి వెళ్ళి దానాన్ని స్వీకరించండి అని చెప్పి చెప్తుందనమాట. అప్పుడు దానికి ఈ పూజారి ఏమంటారు అంటే, అస్సలు నేను ఆ పని చెయ్యను, ఎందుకంటే నేను ఇంతవరకు ఎవరిని కూడా చెయ్యి చాపి అడిగింది లేదు. ఇలాగే నా సగం జీవితం అయిపోయింది. ఈ మిగిలిన సగం జీవితం కూడా ఎవరి కింద చెయ్యి చాపను అని చెప్పి వాళ్ళ భార్యతో చెప్తాడు. అప్పుడు వాళ్ళ భార్య ఏమంటుందంటే, ఒక ఇంటివాడిగా భార్యను చూసుకోవాల్సిన పని, పిల్లల్ని చూసుకోవాల్సిన పని, బాధ్యత అనేది మీ మీద ఆధారపడి ఉంది. మీరు తెచ్చే చాలీ చాలని తిండితో మేము సంతోషంగా ఉండలేకపోతున్నాము. మమ్మల్ని సంతోషంగా ఉంచే బాధ్యత కూడా మీదే, కనుక ఖచ్చితంగా మీరు వెళ్ళాల్సిందే అని చెప్పి అంటుందన్నమాట. ఇక భార్య మాటని కాదని అతను ఏం చేస్తాడు అంటే పక్క ఊరికి అంటే మహారాజు దగ్గరికి వెళ్ళి దానం స్వీకరించాలి అని చెప్పి అనుకుంటాడనమాట. ఇక నడుచుకుంటూ వెళ్తాడు. పూజారికి అప్పటికే పెద్ద వయసు కావడంతో అలా నడుచుకుంటూ మహారాజు ఇంటికి చేరుకునేసరికి సూర్యాస్తమయం అయిపోతుందన్నమాట. ఇక సూర్యాస్తమయం తర్వాత మహారాజు ఇంటికి చేరుకుంటాడు. అప్పుడు మహారాజుని అడుగుతాడు, అయ్యా నేనొక పేద బ్రాహ్మణుడిని, మీరు దానం చేస్తారు అని చెప్పి తెలిసి మీ దగ్గర దానాన్ని స్వీకరించుకోవడానికి వచ్చాను. మీరు నాకు మీకు తోచిన దానం చేస్తే ఎంతో కొంత స్వీకరించి నేను దాన్ని తీసుకుని సంతోషంగా వెళ్ళిపోతాను అని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు మహారాజు, అయ్యా నేను దానం చేసే మాట వాస్తవమే, కానీ ఇప్పుడు సూర్యాస్తమయం అయిపోయింది కనుక ఈరోజు దానాన్ని రేపటి దానాన్ని మీకు రేపు సూర్యోదయం తర్వాత చేస్తాను, కనుక మీరు ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోండి, రేపు రండి అని చెప్పి చెప్తాడనమాట.
అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఏమంటాడు అంటే, అయ్యా నాది చాలా పెద్ద వయసు, ఇప్పటికే నేను ఆ ఊరి నుంచి ఈ ఊరికి నడిచి వచ్చేసరికి సాయంత్రం అయిపోయింది, రేపు రావాలి అంటే నాకు నా వల్ల కాని పని అది, మీరు ఏదైనా కానీ నాకు దానం చేయాల్సిందే అని చెప్పి వెంటపడి వెంటపడి విసిగిస్తారనమాట ఆ పంతులు. అంటే దానం చేయాల్సిందే చేయాల్సిందే అని చెప్పి మహారాజు ఎటు వెళ్తే అటు వస్తాడనమాట. మహారాజు చూసి చూసి చాలా కోపం వస్తుంది. కోపం వచ్చి ఆయన గుర్రం దగ్గరికి వెళ్తాడనమాట. ఆ గుర్రం దగ్గర ఉన్న పేడను తీసుకొని ఇదిగో నీ దానం పో అని చెప్పి వెళ్ళిపోతాడనమాట. ఆయన దగ్గర ఉన్న ఒక అంటే బ్రాహ్మణుడు తీసుకొచ్చిన ఒక గిన్నెలో ఆ పేడను వేసి వెళ్ళిపోతాడనమాట. అలా వెళ్ళిపోయిన తర్వాత ఈ బ్రాహ్మణుడు ఆ పేడనే సంతోషంగా స్వీకరించి వాళ్ళ ఇంటి దగ్గరికి తీసుకుని వెళ్తాడనమాట. ఇక అప్పటికే తన భర్త ఏం తీసుకొని వస్తాడా, రాజుగారు ఏం దానం చేశారా అని ఎదురు చూస్తూ ఉన్న వాళ్ళ భార్యకు అలా భర్తని చూడంగానే ఏం దానం చేశారు రాజుగారు అని చెప్పి చెప్తుంది. అప్పుడు ఆ భర్త ఏమంటాడు అంటే, ముందు వాకిలిని చక్కగా చిమ్మి చక్కగా పేడతో అలికి ముగ్గు పెట్టి ఆ ముగ్గులో ఒక దీపాన్ని పెట్టు, అలా పెట్టిన తర్వాత బ్రాహ్మణుడు నాకు ఏం దానం చేశాడో చూపిస్తాను అని చెప్పి చెప్తాడనమాట. ఇక భార్య ఏదో బంగారు నాణేలే దానం చేసి ఉంటారు అని చెప్పి సంతోషంతో వాకిలంతా శుభ్రంగా చిమ్మి పేడతో అలికి ఆ ముగ్గు పెట్టి ముగ్గులో దీపాన్ని పెడుతుంది. తర్వాత భర్త దగ్గరికి వెళ్ళి అడుగుతుంది, ఇక చెప్పండి అని చెప్పి. అప్పుడు అతని దగ్గర ఉన్న గిన్నెలో ఆ పేడను చూపించి ఇదే మహారాజు దానం చేశారు అని చెప్పి చెప్తుందనమాట. ఏంటి పేడను దానం చేశారా, ఇదేంటండి అని చెప్పి అడుగుతుంది. నేను మాత్రం ఏం చేయను, ఎన్నోసార్లు అడిగాను, అడిగినా కూడా మహారాజు నాకు దానంగా వేసింది ఇదే అని చెప్పి ఆ పేడను తీసుకొని తన వాకిట్లోనే ఒక పక్కన వేస్తారనమాట. అలా వేసిన తర్వాత ఆ పేడని ఇలా దానం చేశారు కదా, మీకు అన్నీ కూడా తెలుసు కదా అంటే ఆ భార్య అడుగుతుంది ఆ పంతుల్ని, మీకు అన్నీ తెలుసు కదా, మీరు ఒక బ్రాహ్మణులు కదా, ఈ పేడ వల్ల తనకు ఏమొస్తుంది, ఎందుకు మనకు పేడను వేశారు అని చెప్పి అంటే, సరే నువ్వు అలాగే చూస్తూ ఉండు, ఏం జరుగుతుందో నీకే తెలుస్తుంది అని చెప్పి బ్రాహ్మణుడు అంటాడనమాట. ఇలా కొద్ది రోజులు కొద్ది రోజులు గడిచే కొంది ఆ చిన్న పేడ ఉన్న అంటే కొంచెం పేడనేశారు కదా గిన్నెలో సరిపడా, సో అది కాస్త కొంచెం పెద్దదవుతుంది, ఇంకొన్ని రోజులకి ఇంకొంచెం పెద్దదవుతుంది, ఇంకొన్ని రోజులకి ఇంకొంచెం పెద్దదవుతుంది. వాళ్ళ భార్యకు పేడ కుప్ప అలా పెరగటాన్ని చూసి ఆశ్చర్యపోయి అంటే తన భర్త దగ్గరికి, బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్ళి అడుగుతుంది, ఇదేంటి పేడ కుప్ప రోజు రోజుకి పెరగటాన్ని నేను గమనిస్తున్నాను అని చెప్పి. అప్పుడు బ్రాహ్మణుడు ఏం చెప్తాడు అంటే, నేను మహారాజు దగ్గరికి దానం కోసం వెళ్ళాను, కానీ అతను కోపంతో నాకు పేడను దానం చేశారు. అతను చేసిన దానం యొక్క ప్రతిఫలం అనేది అది 10,000 రెట్లు ఎక్కువ పెరుగుతూ ఉంటుంది. కనుక ఈ యొక్క పేడ కూడా అలాగే సైజ్ అనేది పెరుగుతూ ఉంటుంది. అంటే మరి దీని వెనుక అంటే ఇది పూర్తిగా పెరిగిపోయిన తర్వాత ఏం జరుగుతుంది అని చెప్పి ఆ యొక్క బ్రాహ్మణుడి భార్య అడుగుతుంది. అయితే దీనికి ప్రతిఫలాన్ని ఖచ్చితంగా ఆ మహారాజు అనుభవించాల్సిందే అని చెప్పి బ్రాహ్మణుడు చెప్తాడనమాట. ఇలా ఇలా ఒక 20 సంవత్సరాలు గడుస్తుంది. 20 సంవత్సరాలకి ఆ యొక్క పేడ కుప్ప అనేది తన ఇంటిలో కంటే కూడా సగభాగం పైన ఎక్కువగా పెరిగిపోతుంది. 20 సంవత్సరాల తర్వాత ఆ బ్రాహ్మణుడికి కూడా చాలా వయసు అయిపోతుంది, మహారాజుకు కూడా చాలా వయసు అవుతుందన్నమాట. ఒకరోజు మహారాజు వేటకి వస్తాడు. వేటకి వచ్చి ఎంతోసేపు వేటాడే ప్రయత్నం చేసినప్పుడు ఏ జంతువు కూడా అతని వేటకి చిక్కదనమాట. మహారాజులు వేటకి వచ్చినప్పుడు ఏ జంతువు చిక్కకపోతే ఏ జంతువైనా చిక్కేంత వరకు ఆ వేటాడే సమయం వరకు వేచి ఉండి జంతువుని చంపుకొని ఇంటికి వెళ్తారు. ఆ రోజు ఏ జంతువు మహారాజుకు చిక్కపోయేసరికి ఈ యొక్క మహారాజు ఆ అడవిలోనే ఉండే ఈ బ్రాహ్మణుడి ఇంటికి వెళ్తాడనమాట. బ్రాహ్మణుడి ఇంటికి వెళ్ళినప్పుడు మహారాజు ఆ బ్రాహ్మణుని చూసి గుర్తుపట్టడు. ఎందుకంటే 20 సంవత్సరాలు గడిచిపోయింది, బ్రాహ్మణుడి యొక్క రూపం కూడా మారిపోతుందనమాట. అదేవిధంగా బ్రాహ్మణుడు కూడా మహారాజుని చూసి గుర్తుపట్టడు. ఎందుకంటే మహారాజు యొక్క రూపురేఖలు కూడా మారిపోతాయి కాబట్టి. మహారాజు ఆ బ్రాహ్మణ్ణి అడుగుతాడు, బ్రాహ్మణ, మీ ఇంట్లో నాకు ఈ ఒక్క రాత్రి పడుకునే అవకాశాన్ని ఇవ్వండి అని చెప్పి చెప్తాడనమాట. సరే నాయన, నువ్వు తప్పకుండా ఉండండి మా ఇంట్లో అని చెప్పి బ్రాహ్మణుడు చెప్తాడు. అప్పుడు మహారాజు, మీ ఇల్లు చూస్తే ఇలా ఉంది, మీ దగ్గర ఏ గుర్రాలు కూడా లేనట్లుగానే కనిపిస్తుంది, ఎందుకంటే మీరు బ్రాహ్మణులు కాబట్టి. మరి ఇక్కడ ఇంత గుర్రపు పేడ ఉంది, ఈ పేడంతా మీకు ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పి అడుగుతాడనమాట. అయితే దీని వెనుక చాలా పెద్ద కథే ఉంది, అది మీకు తర్వాత చెప్తాను, ముందు మీరు భోజనం చేద్దురుగాని రండి అని చెప్పి భోజనం పెడతారనమాట భార్యాభర్తలు ఇద్దరూ కూడా మహారాజుకి. తర్వాత మళ్ళీ పేడ గురించి గుర్తు చేసి మహారాజు అడుగుతాడు. అప్పుడు బ్రాహ్మణుడు ఇలా చెప్తాడు, 20 సంవత్సరాల క్రితం ఎప్పుడూ అందరికీ దానం చేసే మహారాజు దగ్గరకు నేను పేదరికంలో ఉన్నాను, దానం చేయండి అని వెళ్తే ఆయన చాలా కోపంగా నాకు ఈ పేడను దానం చేశారు. కనుక ఈ పేడ ఇలా పెరిగి పెరిగి అతని యొక్క ఆ ప్రతిఫలం అనేది, అంటే ఏ పుణ్యకార్యం చేసినా ఏ పాపకార్యం చేసినా కూడా దాని యొక్క ప్రతిఫలాన్ని అతను అనుభవించాల్సిందే. అలాగే ఈ యొక్క పేడ పెద్దదవుతుంది అంటే అతని పాపం అనేది ఇంకాస్త ఎక్కువ అవుతుంది. ఎందుకంటే దానం చేసేవాళ్ళు ఎప్పుడూ కూడా ఎంతో ప్రేమగా ఇష్టంగా ఎదుటి వారికి ఉపయోగపడే వస్తువుని దానం చేయాలి. కానీ ఆ మహారాజు నాకు పేడని దానం చేశారు, ఈ పేడ వల్ల నాకు ఎటువంటి ఉపయోగం లేదు, కనుక దీని యొక్క ప్రతిఫలాన్ని ఆ మహారాజు అనుభవించాల్సిందే అనేసరికి ఆ యొక్క మహారాజుకి ఆ పేడను దానం చేసింది నేనే అని గుర్తుకు వస్తుందన్నమాట. అయినా కూడా బయట పెట్టకుండా మరి ఇంత పేడను కూడా ఆ తగ్గించుకొని తన పాపాన్ని కడిగి వేసుకోవాలంటే ఏం చేయాలి అని చెప్పి అడుగుతాడు. అప్పుడు ఈ పేడనంతా కూడా అతను తినాల్సి వస్తుంది అని చెప్పి చెప్తాడనమాట. ఒక మానవుడు పేడను ఎలా తింటాడు అని చెప్పి మహారాజు ప్రశ్నిస్తాడు. అయితే ఈ జన్మలో అది జరగనప్పుడు మరో జన్మ ఎత్తైనా కానీ ఈ పేడను తినాల్సిందే అని చెప్పి చెప్తాడనమాట బ్రాహ్మణుడు. అయితే మరో జన్మ ఎత్తకుండా ఈ జన్మలోనే ఈ పాపాన్ని కడుక్కునే అవకాశం లేదా అని చెప్పి మహారాజు బ్రాహ్మణ్ణి అడుగుతాడు. తప్పకుండా ఉంది. ఎలా అంటే అతన్ని అందరూ కూడా అసహించుకోవాలి. అంటే అతను ఇప్పుడు ఎంతమందికి దానాన్ని చేశాడో ఆ దానాలన్నింటి వల్ల అతన్ని ఎవరు అసహించుకోరు. ఆ దానం పొందిన వాళ్ళే అతన్ని అసహించుకునేలా చూస్తూ ఉంటే కనుక ఆ అసహించుకునేటప్పుడు వచ్చిన తిట్లు వల్ల ఇతని యొక్క పాపం అనేది కొంచెం కొంచెం కరిగిపోతూ ఉంటుంది అని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు ఆ మహారాజు నేనే ఈ పని చేసింది, నన్ను క్షమించండి అని చెప్పి ఆ బ్రాహ్మణుడి పాదాల మీద పడతాడు. అయ్యా, నేను నిన్ను క్షమించడానికి ఉండదు. ఎవరి యొక్క కర్మ ఫలితం వారు తప్పకుండా అనుభవించాల్సిందే. మరో జన్మ ఎత్తినప్పుడు నువ్వు ఇది తప్పకుండా తినాల్సి వస్తుంది అని చెప్పి అంటాడు. లేదు, అందరూ కూడా నన్ను అసహించుకుంటే ఈ పాపం పండుతుంది, అంటే ఈ పాపం తుడిచిపెట్టుకుపోతుంది అని చెప్పారు కదా, మరి ఈ పాపం తుడిచిపెట్టుకుని పోయేలా అందరూ నన్ను తిట్టాలి అంటే అది జరగదు. ఎందుకంటే నేను అందరికీ కూడా దానాలు ధర్మాలు చేశాను, నాకంటూ ఒక మంచి పేరుంది. అంటే నేను మీకు ఒక సలహా ఇస్తాను. మీ యొక్క రాజమందిరంలో ఉన్న పంతులు గారు ఎవరైతే ఉన్నారో ఆ పంతులు గారికి ఒక అందమైన అమ్మాయి ఉంది. ఆ అమ్మాయిని మీరు బలవంతంగా తీసుకొని మీ ఇంట్లోకి వెళ్ళి మీ భార్యకు అప్పచెప్పి ఒక కన్న కూతురిలా చూసుకోమని చెప్పాలి. కానీ బయట వారికి ఈ విషయం తెలియకుండా ఎందుకు మీరు ఆ అమ్మాయిని తీసుకొని వెళ్ళారా అని చెప్పి అందరూ మిమ్మల్ని తిట్టుకుంటారు. అప్పుడు ఈ పేడ కుప్ప అనేది కరిగిపోతూ వస్తుంది అని చెప్పి చెప్పగా, ఇక తన పాపాన్ని కడుక్కోవడానికి ఏదైనా చెయ్యాలి అనుకుని తప్పక అతని రాజ్యంలోకి వెళ్ళి ఆ పంతులు గారి అమ్మాయిని చెయ్యి పట్టుకుని లాక్కొని వెళ్ళి వాళ్ళ ఇంటిలో వాళ్ళ భార్యకు అప్పచెప్పి రాజమందిరంలో తనని ఒక కన్న కూతురులా చూసుకోమని చెప్పి చెప్తారు. అప్పుడు మహారాణి ఆ అమ్మాయిని తీసుకుని వెళ్ళి ఒక కూతురులా చూసుకుంటూ ఉంటుంది. కానీ బయట జనం మాత్రం మహారాజు ఆ అమ్మాయిని ఎందుకు తీసుకుని వెళ్ళారు అని చెప్పి అతను చేసిన దాన ధర్మాలన్నీ మర్చిపోయి అతన్ని తిట్టుకోవడం మొదలు పెడతారు. ఎప్పుడైతే అతని రాజ్య మందిరంలో ప్రజలు అతన్ని తిట్టుకోవడం మొదలు పెడతారో అప్పటి నుంచి అక్కడ పేడ కుప్ప అనేది చిన్న చిన్నగా కరిగిపోతూ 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 వచ్చి ఒక కొన్ని రోజులకి అతను దానం చేసిన అంత చిన్న సైజు పేడ కుప్ప అనేది వచ్చేస్తుంది అనమాట. ఇక మహారాజు ఆ యొక్క పూజారి దగ్గరికి వెళ్ళి, అంటే ఆ బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్ళి, ఈ చిన్న కుప్ప పేడ కూడా పూర్తిగా పోవాలి అంటే ఏం చేయాలి అని చెప్పి అడుగుతారు. నువ్వు ఒక పేడ పురుగుగా వచ్చే జన్మలో జన్మిస్తావు, అప్పుడు నువ్వు ఈ పేడను పూర్తిగా తిన్న తరువాత మాత్రమే నీ యొక్క పాపం పూర్తిగా కరిగిపోతుంది అని చెప్పి చెప్తాడనమాట.
నాకు ఈ జన్మలోనే ఈ పాపాన్ని కడుక్కునే అవకాశాన్ని ఇవ్వండి బ్రాహ్మణ అని చెప్పి అడుగుతాడు. అది జరగదు. ఎందుకంటే కొన్ని సంవత్సరాల తర్వాత అయినా నువ్వు చనిపోవాల్సిందే. అప్పుడు నువ్వు ఒక పేడ పురుగు యోనిలో జన్మిస్తావు. తరువాత నువ్వు ఈ పేడను తిన్న తర్వాతే మళ్ళీ నీ యొక్క అసలు మహారాజ రూపం వచ్చి నువ్వు చేసిన దాన ధర్మాల యొక్క ప్రతిఫలంగా నువ్వు స్వర్గానికి వెళ్తావు అని చెప్పి చెప్తాడనమాట. సరేనని చెప్పి ఇక అతను చేసేదేమీ లేక అందరూ అలా తిట్టుకుంటున్నా కూడా అసలు విషయం అతని రాజమందిరంలో ఉన్న పంతులు గారిని పిలిపించి వాళ్ళ కూతురిని తీసుకువెళ్ళడానికి గల కారణాన్ని చెప్తాడు అతను చనిపోయేటప్పటికి. తరువాత ఆ మహారాజు చనిపోతాడు. చనిపోయిన తర్వాత ఒక పేడ పురుగు యోనిలో ఒక పేడ పురుగుగా జన్మిస్తాడనమాట. అలా జన్మించిన ఆ పేడ పురుగు రూపంలో ఉన్న ఆ మహారాజు ఆ చిన్న సైజులో ఉన్న పేడను కూడా పూర్తిగా తినేస్తాడు. అలా తినేసినప్పుడు అతనికి మళ్ళీ మహారాజు యొక్క రూపం వస్తుంది. రూపం వచ్చి అతను స్వర్గానికి వెళ్ళిపోతాడనమాట. అయితే ఈ కథ ద్వారా బాబాగారు మనకి చెప్పాలి అనుకుంటున్న నీతి ఏంటి అంటే కనుక, తల్లి ఎప్పుడైనా కానీ ఎవరికైనా కానీ దానం ధర్మం నువ్వు చేస్తున్నప్పుడు అది పూర్తిగా నువ్వు ఇష్టపడి చేస్తేనే ఆ దానాన్ని కానీ ధర్మాన్ని కానీ చేయాలి. నువ్వు కోపంతో చేసినా, ఆవేశంతో చేసినా, మనసులో ఇష్టత లేకుండా చేసినా, ఎలా చేసినా కూడా ఆ దానం యొక్క ప్రతిఫలం అనేది నీకు లభించదు. అలా లభించకపోగా దానికి తగిన కర్మని మాత్రం నువ్వు తప్పనిసరిగా అనుభవించి తీరతావు. ఇదే విధి వ్రాత అని చెప్పి ఈ కథ ద్వారా మనకి బాబాగారు చెప్పాలి అనుకుంటున్నారు. అవును కదండి? ఎందుకంటే చాలామంది కూడా దానం ధర్మం ఏదో పుణ్యం వస్తుందేమోనని చెప్పి చేస్తూ ఉంటారు. అది ఒక స్వార్థపూరితమైన ఆలోచన, లేదా మనకి ఉపయోగపడదు కదా అని చెప్పి అవతల వారికి ఇచ్చేస్తూ ఉంటారు. మనకి ఉపయోగపడనిది వస్తువు అయినా కానీ మరేదైనా కానీ అవతల వారికి కూడా ఉపయోగపడదు అని గుర్తించాలి. మన కోసం మనం ఎంత శ్రద్ధగా ఆలోచించుకుంటామో ఎదుటి వారికి దానం చేసే విషయంలో కూడా అంతే శ్రద్ధగా ఉన్నప్పుడు మాత్రమే, అంత ఇష్టంగా దానాన్ని చేసినప్పుడు మాత్రమే దానం యొక్క ప్రతిఫలం అనేది మనకి అనుభవిస్తుంది, మనకి దొరుకుతుంది. అయితే తల్లి, ఎప్పుడైనా కానీ నువ్వు చేసే దానంలో స్వచ్ఛత ఉంటుంది అని చెప్పి నేను నమ్ముతాను. అలాగే ఉండాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే నీకు అమృత గడియలు అనేవి మొదలవుతాయి. లేకపోతే నీకు ఎన్ని సంవత్సరాలు ఆగినా కానీ నువ్వు కోరుకుంటున్న జీవితం అనేది నీకు దక్కదు. కనుక ఎప్పుడైనా కానీ మనిషి దానం చేయాలి, ధర్మం చేయాలి స్వచ్ఛమైన మనస్సుతో అని చెప్పి ఈ కథ ద్వారా మనకు బాబాగారు చెప్పాలి అనుకున్నారండి. మరి బాబాగారు చెప్పాలి అనుకున్న ఈ సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో మీ అందరికీ కూడా పూర్తిగా అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. మీకు పూర్తిగా అర్థమైంది, నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి.
మొదటిసారి Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. దాన్ని ప్రెస్ చేసి పక్కనే ఆల్ సింబల్ ఉన్న బెల్ని యాక్టివ్ చేసుకుంటే ప్రతిరోజు బాబాగారి సందేశాలు అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.